హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. టీ, కాఫీ తాగారా? ఇవాళ ఒక చిన్న విషయం చెప్దామని చెప్పేసి లేసి రాంగానే వీడియో తీస్తున్నానండి. అదేంటంటే వేరే వాళ్ళవి ఫోన్లండి పాపం. పక్కన పడుకొనున్నారు పాపము. ఫోన్‌లో అలిసిపోయి పడుకొని నిద్రలోకెళ్ళిపోతుంటారండి జనాలు. ఇక్కడ వచ్చి తిరిగి తిరిగి అలసిపోయి పడుకొని ఉంటారు హాస్పిటల్‌కొచ్చి. వెంటనే సైలెంట్‌గా పేషెంట్‌లలో జనాలున్నట్టు ఉంటారు. ఏదో వాళ్ళ పేషెంట్లు లోపలున్నారు. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నట్టు ఉంటారు. మనిషి నిద్ర పోంగానే ఏవి పక్కనున్నాయో చూసి సైలెంట్‌గా తీసుకొనెళ్ళిపోతున్నారండి. అంత దారుణంగా ఉంది ఈ హాస్పిటల్‌లో. అన్నీ బావున్నాయి కానీ, ఈ దొంగతనము అస్సలు మామూలు దొంగతనం కాదండి. వేలు డబ్బులు కూడా అండి. డబ్బులు గూడా పాపము వాళ్ళు నిద్రలో పక్కలో ఉంటాయని చెప్పేసి జేబులలో ఒత్తుకొని ఫోన్‌లు పగిలిపోతాయని చెప్పేసి బాయ్సు, మగవాళ్ళు, అంకుల్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు వాళ్ళంతా కలిసి అవి తీసి పెట్టేసి పక్కన పెట్టుకొని పడుకుంటారు కదండీ! తల వైపు సైలెంట్‌గొస్తారు. పేషెంట్‌లలో వాళ్ళు ఎలా కలిసిపోతారంటే, ఇప్పుడు ఎవరు పేషెంటో, ఎవరు పేషెంట్ తరపు వాళ్ళో తెలియదు. ఇంగ మామూలుగా వచ్చేస్తారు. అంటే పేషెంట్ వాళ్ళే ఎవరో వీళ్ళ పేషెంట్ లోపల ఉందిలే అందుకే వచ్చిండు అని అనుకునాల మనం. అలా ఉంటారు. ఉండి సైలెంట్‌గా తీసుకొనెళ్ళిపోతారండి. నేనొచ్చి సుమారుగా 5 రోజులైంది హాస్పిటల్‌కొచ్చి. హ్మ్. మనం మన హాస్పిటల్‌లోనే ఇక్కడనే కర్నూల్‌లోనే. చాలా జాగ్రత్తగుండండి. అవసరమైతే ఈ వీడియో షేర్ చేయండి. చాలామంది వేల సంఖ్యలో వస్తారండి. వేలు లక్షలలో వస్తారు ఈ హాస్పిటల్‌కి. అట్లనే రోజుకొచ్చి వందలలో ఫోన్‌లు పోతున్నాయి ఇక్కడ. పడుకున్నోళ్ళే పడుకున్నట్టే మాయం చేస్తున్నారు. అంత దొంగలున్నారు ఇక్కడ. ప్లీజ్ దయచేసి షేర్ చేయండి. ఎందుకనంటే కొంతమంది కన్నా వెళ్ళినా జాగ్రత్తగా ఉంటారు. ఎన్నో ఫోన్‌లు పోయినాయండి నేను వచ్చినప్పటి నుంచి. ఫోన్‌లు, డబ్బులు తెలుసా చాలా పోయాయండి. అంత చోరెదవలున్నారు. కష్టపడి సంపాదించుకోవడం చేతగాక ఇలా పాపము ఎక్కడనో పల్లెటూర్ల నుంచి వచ్చి పేషెంట్‌లను తీసుకొని రోగాలతోటి ఇబ్బంది పడుకుంటూ ఉండి, ఆ ఫోను ఎవరికైనా డబ్బులు అవసరమైనా, ఏమన్నా అవసరమైనా ఫోనే కదండీ ముందు ఇంపార్టెంటు. ఫోన్‌పే నంబర్‌లు అవి ఇవి ఇంపార్టెంట్‌గా ఉంటాయి. అట్లా సెల్లులు తీసుకపోతే ఎంత బాధాకరంగా ఉంటుందండి. ఇవాళ లెయ్యంగానే పాపం వేరే అంకుల్ వాళ్ళ సెల్లు కూడా తీసుకున్నారు. ఆ అంకుల్ బాధపడుతుంటే నాకు చాలా బాధేసింది. ప్లీజ్ దయచేసి ఈ దొంగ ఎదవలని అసలు ఏ పోలీసోళ్ళు కూడా ఇక్కడ పట్టుకోలేకపోతున్నారండి. మరి ఎందుకో ఏమో తెలియదు. సుమారుగా ఒక 10 ఫోన్ల దాకా ఎళ్ళిపోయినాయండి. 10 అయినాయో ఎంతయినాయో తెలీదు. ముసలి, ముతక అన్నీ కీ ప్యాడ్స్ కూడా వదిలిపెట్టరండి. కీ ప్యాడ్స్‌తో సహా తీసుకుపోతున్నారు. చాలా దారుణమండి ఈ హాస్పిటల్‌లో మటుకు. దొంగలు మటుకు మామూలుగా లేరు. పాపము వీళ్ళేం చేస్తారండి సెక్యూరిటీ వీళ్ళంతా వీళ్ళేం చేయలేరు కదండీ. ఎంతమందినని జనాలను చూస్తారా? వీళ్ళని ఈ అదే పేషెంట్లలో కలిసిపోతారండి. దొంగలెవరో, మామూలు మనుషులు ఎవరో అసలు అర్థం కాదు అసలు. చీటర్స్ ఉన్నారు అసలు, మామూలు చీటర్స్ కాదు. చాలా బాధేస్తుంది నాకైతే. ఎందుకనంటే ఓ మహా అంటే మాక్సిమం ఒక మధ్య తరగతి మనుషులు కొనుక్కోవాలంటే 20,000 పెట్టంది ఫోను రాదు కదండీ! ఎంత అపురూపంగా చూసుకునే వాళ్ళుంటారు కొంతమంది ఫోన్‌లను. నాకైతే చాలా బాధేసిందండి. ఇయాల పొద్దున్నే లేవంగానే ఒక అంకుల్ ఫోను పోయింది. ఓకే అండి.